హాయ్ టు ఆల్ అండి. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ మీ పర్సన్ని మీ మీదికి రెచ్చగొట్టి పైశాచిక ఆనందం పొందాలి అనుకుంటుందట, నిజమేనా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేశాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ రీడింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీ మీ పర్సన్ని ఏమేం చెప్తుంది, తను ఏమేమి మిమ్మల్ని చేయాలనుకుంటుంది, మీ పర్సన్కి మీకు ఎన్ని సంవత్సరాలైన స్పేస్ వచ్చి ఉండొచ్చు, మీకు రెజనేట్ అయిన పాయింట్సే రిసీవ్ అయితే చేసుకోండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Knight of wands energy వచ్చిందండి. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది అంటే మీ వ్యక్తిని మీతోటి తను ఏ విధంగా చెప్పినా మీ వ్యక్తితో మీకైతే రీయూనియన్ అయితే జరుగుతుంది. మరి అంటే మీ వ్యక్తి మీ లైఫ్లో ఉంటేనే తను అనుకున్నది చేయగలుగుతుంది కదా. అంటే ఇప్పుడు మీ వ్యక్తికి మీకు స్పేస్ అనేది వచ్చి చాలా రోజులు అవుతూ ఉన్నా మీరిద్దరు ఇప్పుడు కలిసేలాగా సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలని అనుకుంటుంది. అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ని అక్కడ నుంచి బయలుదేరమని చెప్తుంది అనమాట మీ లైఫ్లోకి. అంటే మీరు తనకి డైరెక్ట్గా లైవ్గా ఉంటేనే తన యొక్క అకృత్యాలు అనేటివి చేయడానికి సాధ్యమవుతుంది. కాబట్టి మీ పర్సన్ని మీ లైఫ్లోకి పంపించాలని థర్డ్ పార్టీయే చూస్తుంది. మీ వ్యక్తి అంటే ఆలోచిస్తుంది అనమాట. థర్డ్ పార్టీ ఆలోచిస్తుంది, మీ వ్యక్తి కూడా ఆలోచిస్తున్నారు. అంటే మేము తీసుకునే డెసిషన్ అనేది కరెక్ట్గా ఇంప్లిమెంట్ అనేది అవుతుందా లేదా అనే విధంగా ఈ వ్యక్తులైతే ఆలోచనలు చేస్తున్నారు. ఎందుకు అనంటే మీకు ఆ వ్యక్తికి కూడా ఇప్పుడు స్పేస్ అనేది వచ్చేసి చాలా రోజులైతే అవుతుంది.
అంటే మళ్ళీ ఏదైనా నెగిటివ్ జరిగినా వాళ్ళకు అనుకూలంగా మార్చుకోగలుగుతామా లేదా అనే విధంగా కూడా ఈ వ్యక్తులు అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే మీకు ఒక చిన్న ప్రపోజల్ అనేది పంపివ్వాలి మీ పర్సన్ ద్వారా అని థర్డ్ పార్టీ అయితే థింకింగ్ చేస్తుంది. అంటే ఇక్కడ పేరెంట్స్ వస్తారండి, రొమాంటిక్ థర్డ్ పార్టీ వస్తారు, కెరీర్ వస్తుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారంటే మీ యొక్క ఇంటెన్షన్స్ ఎట్లా ఉంటాయి? మా వ్యక్తి మా కోసమే వస్తున్నారు, వాళ్ళకి మేమంటే ఇష్టం ఉన్నట్టుంది, థర్డ్ పార్టీ అంటే ఇష్టం లేదేమో అని మీరు అనుకుంటారు. కానీ థర్డ్ పార్టీ ఏంటంటే తను అనుకున్న దానికి మీరు అడ్డుగా ఉన్నట్లయితే మిమ్మల్ని అంటే తప్పించడానికి తను ఏంటంటే ముందు ఒక చిన్న ప్రపోజల్ అనేది పెట్టేసి తర్వాత వాళ్ళు చేయడానికి వాళ్ళు ఒక నిచ్చెనలాగా వేసుకుంటూ ఉన్నారనమాట. అలా వేసుకొని మీ జీవితంలోకి ఎంట్రీ ఇచ్చిన విధానంగా చేయాలి అనేది వారి యొక్క ఇంటెన్షన్. మీ మీ వ్యక్తితోటి మీకు ప్రపోజల్ అయితే పెట్టించాలని థర్డ్ పార్టీ అయితే చూస్తుంది. అది మీరు ఎలా ఫీల్ అవుతారని థర్డ్ పార్టీ అనుకుంటుందంటే మీరు సెలబ్రేషన్ లాగా ఫీల్ అవుతారు హ్యాపీగా. మీ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తున్నారంటే మీకు వెరీ హ్యాపీ అండ్ దిల్ ఖుషి, మీరు ఆ విధంగా ఫీల్ అవుతారని మీ పర్సన్ అయితే అనుకుంటుంది. ఇది సెలబ్రేషన్ అంటే మీరు ఇక సెలబ్రేషన్ అనేది చేసుకుంటారు, హ్యాపీగా ఉంటారు అని మీరు అనుకుంటారని తను అంటే మీకు ఒక మంచి వాతావరణం అట్మాస్ఫియర్ అనేది కలిగించిన వ్యక్తి థర్డ్ పార్టీ అవుతుంది అనేసి. అంటే ఇక్కడ ఎక్కువగా అయితే పేరెంట్స్ అయితే చూపిస్తూ ఉన్నారు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని దూరం చేసుకోవడానికి చాలామంది వ్యక్తులను అయితే ఇన్వాల్వ్ అయితే చేశారండి. అంటే మీరు ఒక పరిస్థితుల వల్ల మీ వ్యక్తికి మీరు దూరం కావడం అనేది జరగలేదు. చాలా సంవత్సరాల తరబడి నిరంతర యుద్ధం అనేది మీ వ్యక్తితోటి మీరు చేశారు. మీరు టెన్ ఇయర్స్ ఎబో కావచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ ఎబో కావచ్చు, కానీ మీ వ్యక్తితో మీరు పోరాటం అనేది చేసి చేసి అలసిపోయారు. అంటే ఈ థర్డ్ పార్టీస్కి ఏంటంటే మీ లైఫ్లో ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని అంటే వీళ్ళకు ఒక క్యూరియాసిటీ, అంటే ఏ ఎదుటి వాళ్ళు పాడైపోతే చూడాలనుకునే ఒక ఇంటెన్షన్ అనమాట. అంటే పక్క వాడికి నొప్పి అయిందనంటే ఆహా అయిందా అమ్మయ్య అనేలాగా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే మీ యొక్క మంచితనాన్నే కానీ లేదా మీరు వాళ్ళకంటే బెటర్ పర్సన్ అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీస్కి మీ వాళ్ళలో లేని క్వాలిటీస్ అయితే మీలో ఉండుంటాయి. అవి మిమ్మల్ని చూసి ఓర్చుకోలేక వాళ్ళు మీ పైన రకరకాల ఈ మెథడ్స్ అనేటివి ఇంప్లిమెంట్ చేయడం అనేది అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారంటే మీరు ఏమనుకుంటారు, మా వ్యక్తి మా జీవితంలోకి వస్తున్నారు, హ్యాపీ, ఏమో జరిగింది జరిగింది గతం గత అనే విధంగా మీరు అనుకుంటారు అనేసి థర్డ్ పార్టీ అయితే థింక్ చేస్తుంది. కానీ మీ పర్సన్ తోటి మోసం అనేది చేయించబోతుంది. వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నారు. అంటే మళ్ళీ గతంలో ఎలాగైతే చేపించిందో మళ్ళీ అలాగే కూడా చేయించాలని తన యొక్క ఇంటెన్షను. అంటే మీరు ఫస్ట్ మీకు ఒక ప్రపోజలు, హ్యాపీ ఆహ్లాదకరమైన వాతావరణం అనేది చూపెట్టి అప్పుడు నమ్మించి పీక కోయడం అని అంటారు కదా, ఆ విధానంగా చేయాలనేది థర్డ్ పార్టీ యొక్క ఇంటెన్షను.
వాళ్ళు థర్డ్ పార్టీ కానీ మీ పర్సన్ కానీ ఎలా ఉన్నారంటే మనీ ఫోకస్డ్గా ఉన్నారు. మనీ మైండెడ్ అంటే మనీ కోసం ఎందుకైనా దిగజారుతారు. వాళ్ళు డబ్బు కోసము, డబ్బు పైన ప్రవృత్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కకృతి బుద్ధి అనేది కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. ఎంతటి అఘాయిత్యానికైనా వీళ్ళు పాల్పడతారు. ఎందుకు అనంటే వీళ్ళు ఇప్పుడు మిమ్మల్ని ఏదైనా చేసినా మీ వెనకాల ఉన్న ఆస్తులే కానీ, మీ దగ్గర ఉన్న స్థిరచర ఆస్తులే కానీ, డబ్బే కానీ వాళ్ళకి చెందుతుంది అనేవి లాంటి ఆలోచనలు కూడా వీళ్ళ లోపలైతే ఉన్నవి. అది మీరు ఎలా తీసుకుంటారనేది మీ ఇష్టం. కానీ వాళ్ళతో అయితే మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. మీరు ఎవరి కోసం చూస్తున్నారు అన్నీ ఆల్మోస్ట్ థర్డ్ పార్టీ కం కంప్లీట్గా మీ పర్సన్ని మీ లైఫ్లోకి పంపించిన తర్వాతే తన యొక్క ఘాతకాలకైతే పాల్పడుతుంది. పాజిటివ్ అయితే వస్తూ ఉన్నాయి. జస్టిస్ అంటే మీకు జస్టిస్ అనేది చేసినట్టే, న్యాయం అనేది మీ వైపుగా ఉన్నట్టుగానే అది జరుగుతుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం కూడా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ పర్సన్ కొంత అంటే థర్డ్ పార్టీ ప్రతిదానికి పుషింగ్ చేసినా ఆలోచిస్తున్నాడు ఏం జరుగుతుంది అనేసే విధంగా. అంటే తనకి ఒకసారేమో మీ లైఫ్లోకి రావాలనిపిస్తుంది, ఏం జరుగుతుంది అనే ధైర్యం అయితే ఉండదు. అలాగే మీకు అడిక్ట్ అయిపోయి ఆ వ్యక్తి అయితే ఉన్నారు. Queen of cups energy, lovers card, మీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం, మీ పట్ల ఫిజికల్ అట్రాక్షన్ కూడా మీ వ్యక్తికి అయితే ఉంది. కానీ ఈ వ్యక్తిని ప్రతిదానికి వాళ్ళ యొక్క గ్రిప్లో ఉంచుకోవడానికి ఈ వ్యక్తికి పదే పదే మీ పైన చాడీలు కానీ నూరిపోయడము, ఒక మాట వెనకాల ఒకటి, మీకు ఎప్పుడు ప్రతికూలంగా చెప్పడం, మీరు మంచివారు కాదని, మీరు మీరే దిగజారుతారని, వాళ్ళ వాళ్ళు అనుకున్న విధంగా మీరు ఆ రోజు అలా చేసి ఉండుంటే బాగుండేది అంటే ఏంటంటే మీరు నిజాయితీగా లేదంటే మీకున్న యాటిట్యూడ్గా మీరు టిట్ ఫర్ టాట్ లాగా సమాధానాలు చెప్పి ఉండే పర్సన్ అయితే అయి ఉంటారు వ్యూవర్స్ అయితే. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ నాలెడ్జ్ అనేది మీకు ఎక్కువగా, అంటే దానివల్ల మీరు కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా లైఫ్లో ప్రతిదీ పార్ట్ అనుకుంటూ వెళ్ళే టైప్ మీరు. అంటే మిమ్మల్ని కనీసం పొగిడినా ఎదుటి ఎదుటి వ్యక్తులు ఇతరులు పొగిడినా కూడా ఈ థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసి ఓర్చుకోరు. అంటే వాళ్ళు పెట్టే కష్టాలు మీరు భరించినా కూడా మిమ్మల్ని మంచి వాళ్ళని వారు అన్నారనుకోండి, వీళ్ళు ఓర్చుకోరు. అంటే వాళ్ళకి ఆ రోజు అన్నం తిన్నది కూడా డైజెషన్ కాదు. అలాంటి మనస్తత్వం, అంటే ఒక నార్సిస్టిక్ మెంటాలిటీ అనేది ఉంటుంది, ఒక సైకో శాడిజం లాగా ఉంటుంది అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళే మీ వెంట పడతారు, మీరే పడ్డారు అనేసి వాళ్ళు చెప్తారనమాట. రివర్స్లో స్టోరీ మీ పైననే అల్లేస్తారు వీళ్ళు. ఇలాంటి వ్యక్తులు వీళ్ళ వల్ల మీరు చాలా ఇయర్స్ నుంచి ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటున్నారు, ఎన్నెన్నో ఫేస్ చేశారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళే మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉండాలి వీళ్ళ ముందు. అంటే ఒక విడో స్త్రీ అయితే ఎలా ఉంటుందో, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏడ్చుకుంటూ తనదైన లోకంలో ఉండకుండా ఒక పిచ్చి వాళ్ళలాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకుండా వాళ్ళు హెల్త్ అనేది డిస్టర్బెన్స్ అయ్యి చాలా వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పర్సన్ని వాళ్ళు మిస్ అవుతూ, అంటే వీళ్ళు పెట్టే ఈ ప్రెషర్కి మీరు కూడా అలా సఫర్ కావాలా? అలా అయితే వీళ్ళకి హ్యాపీ. మీరు కనుక నవ్వుకుంటుంటే కథం, వాళ్ళు కళ్ళల్లో నిప్పులు అనేటివి పోసేసుకుంటారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న థర్డ్ పార్టీస్ వీళ్ళు మీకైతే మళ్ళీ మీ లైఫ్లో అకృత్యాలు చేయాలని అయితే అనుకుంటున్నారు. బట్ మరి వాటిని మీరు అన్నిటినీ కూడా జస్టిస్ అనేది వచ్చేసింది కాబట్టి వాళ్ళు ఏదైనా చేసినా మళ్ళీ మీరు ఇప్పటిదాకా ప్రతిఘటించుకుంటూ వచ్చారు, మీరు కూడా ప్రతిఘటిస్తారు వ్యూవర్స్. వాళ్ళు వేసిన పథకానికి మీరు కూడా ఏమో అంత ఈజీ అయితే పడిపోరు. మీకు కూడా అది ప్రకృతి, మీరు మీ ఇంట్యూషన్ అనేది మీకు చెప్తుంది. మీ నేచర్ అంటే మీరు పంచభూతాలతోటి మమేకమై ఉన్నారు. మీరు ఎలాంటి మిస్టేక్స్ అయితే ఏం చేయలేదు. అవి ఏంటంటే వాళ్ళు కావాలని ఇంటెన్షన్ తోటి చేశారు కాబట్టి వాళ్ళు చేయాలనుకున్న అకృత్యాలు మీకు ముందే ప్రకృతి చూపిస్తుంది. దానివల్ల మీరు ఫ్లోలాగా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు. వాళ్ళు ఎంత డౌన్ఫాల్ చేయాలనుకుంటారో మీరు అంత పీచులో అయితే ఉంటారండి. Don't worry, భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇవి మీకు కనుక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితే మీ రీడింగ్ లాగా రిసీవ్ చేసుకోండి. నా ఛానల్ అది కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అది రిజెక్ట్ కావడం అనేది జరిగింది. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ కంటిన్యూస్గా వీడియోస్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. రెజనేట్ కానీ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ అండి.